Welcome to Namsari. ఈరోజు నేను మంచి హెల్తీ రెసిపీ చూపించబోతున్నా. ఇది మార్నింగ్ టైం మనకి టిఫిన్ టైం అయినా లేక నైట్ టైం కైనా కూడా బాగా ఉంటుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఇది ఎవరైనా తీసుకోవచ్చు, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా, ఈవెన్ డయాబెటీస్ వాళ్ళు అలాంటి వాళ్ళు కూడా ఈజీగా తీసుకోవచ్చు. మరి ఇలాంటి రెసిపీని నేను ఇక్కడ చేసినటువంటిది జొన్న పిండితో చేశాను. చూడండి, జొన్న పిండితో నేను ఇక్కడ ఒక 2 గ్లాసులు జొన్న పిండి తీసుకున్నాను. ఈ జొన్న పిండి నేను ఇంట్లో రెడీ చేసుకునేటువంటి జొన్న పిండి ఇది. చూడండి, ఇక్కడ ఈ జొన్న పిండి కూడా పూర్తిగా మెత్తగా కాకుండా, మరీ మీకు ఎక్కువ రవ్వలాగా కాకుండా నైస్ రవ్వ, చాలా చిన్నదిగా ఉంది చూడండి రవ్వ. ఇలాగ నేను జొన్నలు నానబెట్టుకొని వాటిని ఆరబెట్టి మిక్సీలో పట్టుకున్నాను, ఇలాగ చిన్న రవ్వ వచ్చేలాగా. ఇప్పుడు అలాగే చూడండి, ఒక గ్లాసు 2 గ్లాసులు జొన్న పిండి తీసుకున్నాను, ఒక గ్లాసు పెసరపప్పు. పెసరపప్పుని సపరేట్గా ఉడికించుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ జొన్న పిండిని మనము ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ఏ గ్లాస్తో అయితే జొన్న పిండి తీసుకున్నానో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు నీళ్ళు వేసి మనం మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని అరగంట వరకు మనం నానబెట్టుకున్నామంటే ఇక్కడ ఉండేటువంటి ఇందులో చిన్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వ పూర్తిగా నీకు నానుతుంది. అప్పుడు మనకి 5 నిమిషాల్లో రెసిపీ రెడీ అయిపోతుంది. అందుకోసమని ముందుగానే మనం నానబెట్టుకోవాలి. ఇలా మొత్తం ఉండలు లేకుండా ఇలాగా నానబెట్టేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మనం పెసరపప్పు ఉడికించుకోవాలి. అలాగే అందులోకి మనము వేసేటువంటి కూరగాయలు ఏమేమి వేసుకుంటున్నామో అన్నీ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక 2 స్పూన్ల నూనె తీసుకున్నా. మనకి నూనె వద్దనుకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ నూనెతోనే చేస్తాను. అలాగే పోపు దినుసులు వేసుకున్నా, ఎండుమిర్చి ఒక 2 వేసుకున్నా. ఇది ఎండుమిర్చి వేసుకోవడం మూలంగా మనకి ఫ్లేవర్ బాగా ఉంటుంది. కావాలంటే ఇంకా ఒక 2-3 ఎక్స్ట్రా వేసుకోవచ్చు, కానీ చిన్నపిల్లలు తినే వాళ్ళు ఉంటే తగ్గించుకోండి. అలాగే చూడండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్నాను, చిన్నగా కట్ చేసుకున్నాను పచ్చిమిర్చిని. ఇలాగ వేసుకుని వీటిని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని, అలాగే చూడండి క్యారెట్ అలాగే ఆలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నా. కానీ ఇక్కడ నేను తీసుకునేటువంటి కూరగాయలు ఏవి కూడా పూర్తిగా బాయిల్ కాకుండా హాఫ్ బాయిల్ అయ్యేలాగానే చేస్తున్నాను ఇక్కడ. ఎందుకంటే మనం తీసుకునేటువంటి పిండి పూర్తిగా నీకు జొన్న చిన్న రవ్వలాగా ఉంది కదా, అందుకోసమని మనకి పూర్తిగా మెత్తగా అయిపోతుంది. అందుకు ఇలాగ మనం కూరగాయలని హాఫ్ బాయిల్ చేసుకున్నామనుకో, మనకు తినేటప్పుడు మధ్యలో పంటికి తగులుతూ ఉంటాయి. లేదా మనం వీటిని కూడా మెత్తగా చేసేసుకున్నామనుకోండి, పూర్తిగా బాయిల్ చేసామనుకోండి, అప్పుడు మనం స్పూన్తో తాగేయచ్చు. అలా కాకుండా నేను ఇక్కడ హాఫ్ బాయిల్ మాత్రమే చేసుకుంటాను.
క్యాప్సికమ్ వేసుకున్నాను, అలాగే టమోటా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని ఉప్పుగాను వేసేసుకున్నాను కదా. అలాగే ఇందులోకి కొద్దిగా ఇంగువ వేసుకుంటాను. ఇక్కడ నేనైతే అల్లం వెల్లుల్లి వేసుకోలేదు, అల్లం వెల్లుల్లి వేయలేదు కాబట్టి ఇంగువ వేసుకున్నా. ఒకవేళ మీరు అల్లం వెల్లుల్లి వేసుకోవాలనుకుంటే ఇంగువ వేసుకోవాల్సిన అవసరం లేదు. అప్పుడు ఇలాగ చూడండి, చివరిగా కొద్దిగా పసుపు వేసుకొని అంతా ఒక్కసారిగా కలిపేసుకుంటాను. కలిపేసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకునేటువంటి పెసరపప్పు చూడండి, మొత్తం ఇందులోకి వాటర్తో సహా మొత్తం అన్నీ వేసేసుకోవాలి. పెసరపప్పును బాగా మెత్తగా ఉడికించుకున్నాను. అంతా ఒక్కసారి కలిపేసుకొని ఈ కూరగాయలు మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలిపేసేసుకొని ఇందులోకి మనము ఇప్పుడు మనం తీసుకున్నటువంటి పిండికి కరెక్ట్గా సరిపడేలాగా నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నీళ్ళు ఏ గ్లాస్తో మనం పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ఇక్కడ నేను 5 గ్లాసుల వరకు నీళ్ళు తీసుకున్నా. ఆల్రెడీ నేను పిండిలోకి 2 గ్లాసులు తీసుకున్నాను. ఇక్కడ 5 గ్లాసులు అంటే మొత్తం 7 గ్లాసులు నీళ్ళు తీసుకున్నా. మీకు ఇంకా కొద్దిగా లూజ్గా కావాలి అనుకుంటే ఇంకా ఒక 2 గ్లాసులైనా వేసుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ కరెక్ట్గా 7 గ్లాసులు వేసుకున్నా. ఇవి మనం ఉడికించుకోవాలి. వాటర్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాను కదా, కాబట్టి మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఒక 2 నిమిషాల్లో ఉడుకుతుంది. చూడండి, ఇలాగ ఉడుకుతుంది కదా. నీళ్ళు ఉడికేటప్పుడు మనం ఈ పిండిని ఒక్కసారి అంత బాగా కలుపుకోవాలి, లేదంటే అడుగునంత రవ్వ అలాగే ఉంటుంది, నీళ్ళు మాత్రమే పైన ఉంటాయి. అందుకోసము ఒకసారి కలిపేసుకొని మొత్తం అంతా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకొని మనం వెంటనే కలుపుకోవాలి, లేదంటే అక్కడ ఉండలు కట్టేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాగ కంటిన్యూగా ఒక్క 2 నిమిషాలు మనం కలుపుకున్నామంటే నీకు గట్టి పడుతుంది. చూడండి, మీకు ఇంకా నీళ్ళు కావాలనుకుంటే ఇంకొక 2 గ్లాసులైనా వేసుకోవచ్చు. ఇలాగ చేసుకున్నామంటే మనకి ఈజీగా డైజెషన్ అయితే ఈజీగా అవుతుంది. చూడండి, ఇక్కడ మనం కేవలం కూరగాయలు మాత్రమే నములుతాము. ఇక్కడ జొన్న పిండి కాబట్టి పూర్తిగా నీకు మెత్తగా ఉంటుంది. తినేటప్పుడు కూరగాయలు కూడా హాఫ్ బాయిలే, అంటే మనం పూర్తిగా ఉడికించలేదు కూరగాయల్ని, కాబట్టి బాగా ఉంటుంది టేస్టు. ఇక్కడ మీ దగ్గర కొత్తిమీర అలాగే పుదీనా ఉంటే కూడా వేసుకోండి. నేనైతే కేవలం ఇక్కడ కరివేపాకు మాత్రమే వేసుకున్నా. చివరిగా కరివేపాకు వేసుకుంటే ఫ్లేవరు చాలా అంటే చాలా బాగా ఉంటుంది. ఇది మనము ఒక కప్పులోకి తీసుకొని మనం ఇలాగైనా తీసేసుకోవచ్చు, లేదా ఇందులోకి పెరుగు పచ్చడి లేదా పల్లీల చట్నీ ఏదైనా ఉన్నా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, చూడ్డానికి ఎంత బాగా ఉందో.
కలర్ఫుల్గా, స్మూత్గా చాలా అంటే చాలా బాగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ ట్రై చేసి చూడండి. ఎలాగ వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తా అంటే తినాలనిపిస్తుంది, అంత బాగా ఉంటుంది. టేస్ట్ కూడా అంతే బాగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి.